అందరికీ నమస్తే అండి, welcome to Netitharam maguva channel. ఎవరైనా ఉండాల్సిన దానికంటే ఒక ఇరవై ముప్పై కేజీలు ఎవరైతే ఎక్కువగా ఉంటారో వాళ్ళు తప్పకుండా ఈ డైట్ ఫాలో అవ్వండి, ఇరవై ముప్పై కేజీలు తగ్గిపోతారు. ఇంకా ఎవరైనా మేము ఫైవ్ కేజీస్ తగ్గాలి, టెన్ కేజీస్ తగ్గాలి అనుకునే వాళ్ళు ఈ డైట్ అయితే వాళ్ళకి అవసరం లేదండి. నేను రకరకాల డైటింగ్ వీడియోస్ అయితే మన ఛానల్లో పెట్టినా కాబట్టి మీరు అవైతే చేసుకోవచ్చు. ఎందుకంటే అవి టెన్ కేజీస్ తగ్గేవి, జస్ట్ ఫైవ్ కేజీస్ తగ్గేవి డైట్స్ అయితే నేను పెట్టినాను. ఎందుకంటే నేను కూడా అలా టెన్ కేజీస్ నేను తింటూనే వెయిట్ లాస్ అయ్యానండి. అవన్నీ తింటూనే వెయిట్ లాస్ ఎలా అవ్వాలనో మన ఛానల్లో చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇది అయితే ఒక స్పెషల్ డైట్ అండి. స్పెషల్గా ఎవరైతే మేము ఉండాల్సిన దానికంటే ముప్పై కేజీలు ఎక్కువగా ఉన్నాం, ఇరవై కేజీలు ఎక్కువగా ఉన్నాం, మేము తగ్గాలి అనుకుంటారు, ఫాస్ట్గా వెయిట్ తగ్గాలి.
ఇక ఫాస్ట్గా ఎవరు వెయిట్ తగ్గాలనుకుంటారంటే నాకు తెలిసి మ్యారేజ్ అంటే పెళ్లి సంబంధాలు చూసుకునే వాళ్ళు, అలాగే ఇప్పుడు కొన్ని జాబ్స్ ఉంటాయండి, గవర్నమెంట్ జాబ్సే కావచ్చు, ఇతర జాబ్సే కావచ్చు. సో వెయిట్ ఎక్కువ ఉండడం వల్ల జాబ్స్ రావు, అలాంటి వాళ్ళు అనుకుంటారు కదా మేము వెయిట్ ఫాస్ట్గా తగ్గాలని, అలాంటి వాళ్ళ కోసమే అండి ఈ వీడియో. అదర్వైజ్ వేరే వాళ్ళకైతే పెద్దగా అవసరం అయితే ఉండదండి. ఎవరైతే మీరు తొందరగా మేము వెయిట్ లాస్ అవ్వాలి, ఫాస్ట్గా మేము థర్టీ కేజీస్ తగ్గాలనుకుంటారో వాళ్ళు మట్టికి ఈ డైట్ ఫాలో అవ్వండి.
ఎవరికైతే షుగర్ ఉంది, బీపీ ఉంది, థైరాయిడ్ ఉంది, అలాంటి వాళ్ళు కూడా ఈ డైట్ ఫాలో అవ్వచ్చు. కానీ వాళ్ళకి ఎట్లా చేయాలి ఏంటి అనేది అన్నీ చెప్తా అండి. ఎవరైనా ఈ డైటింగ్ నేను చెప్పేది ఇప్పుడు ఫాలో అవ్వాలి అనుకునే వాళ్ళు మటుకు ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఎందుకంటే మీకు అన్ని నేను టిప్స్ అనే చెప్తాను. మీరు ఏదైనా మిస్ అయిపోయి మీరు మళ్ళీ ప్రాబ్లం చేసుకోవద్దండి. ఎందుకంటే నా నేను చేసే దానివల్ల, నా వల్ల, నేను చెప్పే దానివల్ల నలుగురికి ఉపయోగపడకపోయినా పర్లేదు, కానీ ఒక్కరికి కూడా చెడు జరగొద్దండి. అర్థమైంది కదా? మరి ఏం చేయాలి ఈ డైట్కి అయితే? ఈ డైటింగ్లో కూడా టీ కాఫీలు అనేది తాగొద్దండి. ఎందుకంటే ఎప్పుడైతే మనం టీ కాఫీలు తాగుతామో అప్పుడు వెయిట్ లాస్ అంటే మనం డైటింగ్ చేస్తే అది స్లో అవుతుంది. మరి మనం డైటింగ్ చేయాలి, తొందరగా వెయిట్ తగ్గాలంటే ఇక్కడ నో షుగర్. సరే, నో షుగర్ అంటే no coffee, no tea and బయట ఫుడ్ అవాయిడ్ చేయాలి. ఏవండి బయట ఫుడ్ అనేది తినద్దు. జస్ట్ నేను ఇక్కడ వీడియోలో ఏం చెప్తున్నానో అది మట్టికే తీసుకోవాలండి, ఎవరైతే చేయాలనుకుంటారో వాళ్ళే. సో మార్నింగ్ మట్టుకు మీరు మీకు వీలైనంత సమయాన్ని కేటాయించండి మీకోసము. మీకోసం ఏం చేయాలి లేవగానంటే వర్కౌట్ కానీ, ఎక్సర్సైజ్ కానీ, వాకింగ్ కానీ మీరు ఫాస్టింగ్లో చేస్తే తొందరగా మనకి ఫ్యాట్ అనేది కరుగుతుందండి, తొందరగా వెయిట్ లాస్ అనేది ఉంటుంది. వీలైన వాళ్ళు తప్పకుండా చేయండి. మాకు వీలు కాదు, మేము జాబ్ చేస్తున్నాం అనుకునే వాళ్ళు ఓకే, నో ప్రాబ్లం. చెయ్యకపోయినా వెయిట్ తగ్గుతారు, కానీ చేస్తే ఇంకా మంచిది. ఇప్పుడు నేనున్నానండి, సో నేను కూడా చాలా డైటింగ్ అనేది చేసి నేను ఒక పదమూడు కేజీల వరకు తగ్గినామని నేను వాకింగ్, వర్కౌట్, ఎక్సర్సైజ్ చేసినా చేయలేదు. ఎందుకంటే నాకు వీలు పడదు, నా జాబ్ అలాంటిది కాబట్టి. సో నేను చెయ్యకుండానే, అంటే ఈ వాకింగ్ వర్కౌట్ చెయ్యకుండానే నేను ఫుడ్ ద్వారానే వెయిట్ తగ్గిన. ఇట్లా కూడా తగ్గొచ్చు, కానీ వీలున్న వాళ్ళు తప్పకుండా చెయ్యండి. ఇంకా నేను ఎంత తగ్గినా అంటే నా ప్రీవియస్ వీడియోస్ నేను రెగ్యులర్గా పెట్టుకుంటూ వచ్చినాను, అవి చూస్తే మీకు తెలుస్తుందండి. నేను జనవరిలో సెవెంటీ వన్ కేజీస్ అండి, ఇదే శారీ మీద నేను ఫోటో దిగిన. సో వాకింగ్, వర్కౌట్, ఎక్సర్సైజ్ అని చెప్పినాను. తర్వాత తర్వాత మీరు రోజు అంటే మన దినచర్యలో భాగంగా గోరువెచ్చని నీళ్ళు తాగడం అలవాటు చేసుకోవాలి. హాఫ్ లీటర్ కానివ్వండి, వన్ లీటర్ కానివ్వండి, లేదు అంటే ఒక గ్లాస్ అయినా సరే వేడి నీళ్ళు అయితే తాగేసేయండి. ఇంకా రోజు మొత్తం మీద మనం గోరువెచ్చని నీళ్ళు తాగితే ఇంకా మంచిది. మేము తాగలేమనుకునే వాళ్ళు బిందెల నీళ్ళు తాగండి, ఫ్రిడ్జ్ నీళ్ళు అయితే తాగొద్దు. ఇంకా మోషన్ ఫ్రీ అనేది చూసుకోవాలి. సో అట్లా చూసుకోవాలంటే మన డైటింగ్లో మనకి ఫైబర్ ఎక్కువగా ఉండేటట్టు చూసుకోవాలి, ప్రోటీన్స్ ఎక్కువగా తీసుకోవాలి. ఇక్కడ మానేసింది మనం టీ, కాఫీలు, స్వీట్స్ అవన్నీ మానేసినాము. అయితే మనం ఎక్స్ట్రా యాడ్ చేసుకుంది ఏంటి అంటే ఒక బాదం గింజ. మామూలుగా అయితే మనం బాదం అసలు ఏ తినమండి, కానీ మనం డైరెక్ట్ కంటే మనం సోక్ చేసుకొని నైట్లో నానబెట్టుకొని పది వరకు పది బాదం గింజలు మనం తినేయచ్చు అండి. నానబెట్టుకున్న బాదం గింజలు తినొచ్చు, ఇంకా గుమ్మడి గింజలు కూడా మనం నానబెట్టుకొని తినొచ్చు. వీలు కాదంటే ఓన్లీ బాదం గింజలు చాలండి. నానబెట్టుకొని ఒక పది అనుకోండి, ఒక పది బాదం గింజలు మీకు నచ్చినప్పుడు తీసేసుకోండి. ఈవినింగ్ అంటే మార్నింగ్ సెవెన్ నుంచి మీకు ఈవినింగ్ సిక్స్ వరకే అండి. ఈ టైంలోనే మీకు ఎప్పుడైనా నచ్చినప్పుడు ఆ బాదం గింజలు తినేసేయండి. ఇంకొకటి ముఖ్యంగా ఏం చేస్తున్నాం మనం అంటే మన డైట్లో ఏబీసీ జ్యూస్. ఏబీసీ జ్యూస్ అంటే అందరికి తెలిసిందే అండి. ఏబీసీ అంటే యాపిల్, బీట్రూట్, క్యారెట్. ఇవి సమపాలలో తీసుకోండి. అంటే రెండు క్యారెట్లు తీసుకున్నాం అనుకోండి, ఒక ఇన్ని అయినాయి, ఇన్ని మనకి క్యారెట్, ఇన్ని బీట్రూట్, ఇన్ని మనకి యాపిల్ పీసెస్. అవి మిక్సీ జార్లో వేసుకొని మనకి ఎంత కావాలనుకుంటున్నామో ఒక గ్లాసు గ్లాసున్నర వరకు మనకి వాటర్ వేసేసి మంచిగా మిక్సీ పట్టేసుకొని దాని జ్యూస్ అనేది అంటే ఫిల్టర్ చేసుకోండి, తాగేసేయండి. అది మీకు డే మొత్తం మీద ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు తాగండి, కానీ డేలో వన్ టైమే ఉంటుంది మీకు ఛాన్స్. రెండు మూడు సార్లు తాగుతుంటే అట్లా తాగుతుంది. ప్రతిరోజు ఒక గ్లాస్ తాగొచ్చు మీరు, ఇంత గ్లాస్ తాగొచ్చు ఏబీసీ జ్యూస్. ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ మనం ఎక్కువగా లిక్విడ్సే తీసుకుంటున్నాం. అంటే రోజు మొత్తం మీద రెండు మూడు లీటర్ల నీళ్ళు తాగుతున్నాము, వెజిటేబుల్ సూప్స్ తాగుతున్నాం. మరి ఏం వెజిటేబుల్ సూప్స్ తాగాలి, ఎంత తాగాలి, అవన్నీ మీకు క్లియర్ కోసం అయితే వీడియో చూపిస్తున్నా అండి. ఇది నేనైతే సెవెన్ డేస్ వీడియోస్ పెడతా అండి. సెవెన్ డేస్ ఎట్లా తినాలి, ఏం తినాలి, ఎంతెంత తినాలి, ఇవన్నీ సెవెన్ డేస్ పెడతాను. తర్వాత సెవెన్ డేస్ తర్వాత మళ్ళీ ఇవన్నీ కలిపి ఒకే వీడియోలో సెవెన్ డేస్ కూడా పెడతాను. మీరు ఫాలో అయ్యి కనీసం సెవెన్ డేస్ అన్నా మీరు చేయగలిగితే మీరు నెల మొత్తం మీద చేయగలరు. కనీసం ముప్పై కేజీలన్నా తగ్గుతారండి. మరి వన్ మంత్లో తగ్గుతామంటే వన్ మంత్లో కాదండి, కనీసం టూ మంత్స్ అన్నా చేయాలి. టూ మంత్స్లో కనీసం థర్టీ కేజీస్ అన్నా తగ్గుతారు. మీరు వన్ వీక్ చేయగలరు అంటే మొత్తం నెల మొత్తం మీరు చేయగలరు. అందుకని ఫస్ట్ వన్ వీక్ చేసి చూడండి. వన్ వీక్ డైట్ అయితే నేను చెప్తాను. వన్ వీక్ తర్వాత నేను మళ్ళీ అయితే నేను మీకు చెప్తాను. వన్ వీక్ తర్వాత మీరు ఏమేమి తీసుకోవాలి ఏంటి అనేది మళ్ళీ వీడియోస్ పెడతాను.
ఫ్రెండ్స్, ఉదయం లేవగానే మీరు గోరువెచ్చని నీళ్ళు అయితే తాగుతారు కదా, తాగిన తర్వాత ఇది టీ ప్లేస్లో అండి. టీ ప్లేస్లో ఇది ఏం తీసుకుంటున్నామంటే ఇక్కడ మునగాకు, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, ఇంకా మీ దగ్గర ఏవైనా ఆకుకూరలు ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు, మన ఇష్టము. తులసి ఆకులు కూడా వేసుకోవచ్చు. మంచిగా శుభ్రంగా కడుక్కొని ఇందులో వేసుకోవాలి. మనకు ఒక గ్లాస్ అవసరం అనుకుంటే ఒక గ్లాస్ వేసుకోండి వాటర్. రెండు గ్లాసులు కావాలనుకుంటే రెండు గ్లాసులు వేసుకొని మరిగించుకోండి. చక్కగా ఎన్నో రకాల విటమిన్స్ ఉంటాయండి దీంట్లో.
ప్రతిరోజు నేను సెవెన్ డేస్ చూపిస్తాను అంటే సెవెన్ డేస్లో ప్రతిరోజు అయితే ఇది తప్పకుండా ఉంటుందండి. ఇదైతే తప్పకుండా ఉంటుంది, మిగతాది అయితే చేంజెస్ అయితే కానీ తప్పకుండా ఉంటుంది. కాబట్టి మన ఇంట్లో తప్పకుండా ఏముండాలి, కరివేపాకు, మునగాకు, పుదీనా, కొత్తిమీర ఉండాలి. ఇంకా ఎక్స్ట్రా ఏదైనా కూడా దీంట్లో యాడ్ చేసుకోవచ్చు. మరిగించుకున్న తర్వాత స్టెయిన్ చేసుకోండి. ఈ ఆకుకూరలను కూడా మనం పడేయాల్సిన అవసరం లేదండి, కర్రీ చేసుకుంటే దాంట్లో వేసేసుకోండి మీరు. ఇక ఉదయం మీరు టీ ప్లేస్లో ఇది తాగొచ్చు, లేదంటే మధ్యాహ్నం లంచ్ టైంలో కూడా ఇది తాగొచ్చు. ఇంకా ఇంకో సూపు ఏంటి అంటే ఇక్కడైతే బీనీస్ అండి. బీనీస్ని ముందుగానే కడుక్కున్న తర్వాత కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మనకి సరిపడా వాటర్ వేసుకోవాలి. అంటే ఒక ఒక బౌలు మనకి అంటే ఒక బౌల్ నిండా అయిందనుకోండి బీనీస్, ఒక బౌల్ నిండా వాటర్ వేసుకోవచ్చు. దాన్ని కుక్కర్లో వేయాల్సిన అవసరం లేదండి. ఒక ఐదు నిమిషాలు ఇలా ఉడికించుకోండి, గిన్నెలో వేసుకొని తర్వాత స్టెయిన్ చేసుకోండి. ఆ సూప్ అయితే పక్కన ఉంచేసిన. ఇక్కడ ఇప్పుడు బీర్నీస్ ఉంది కదండి ఉడికించుకుంది, దాన్ని తాలింపు అయితే పెట్టుకుంటున్నా. ఉడికిపోయింది కాబట్టి జస్ట్ తాలింపు పెట్టుకోవచ్చు. దీ ఎలా తినాలి, దేంతో తినాలి, ఏంటి, ఎంత తినాలని చెప్తా అండి. అయితే మనము ఇప్పుడు దీన్ని కొద్దిగా తాలింపు అయితే పెట్టుకున్నాం. మనకు నచ్చినట్టుగా చేసుకోవచ్చు అండి. రకరకాలుగా ఎలా చేసుకోవచ్చు అనేది మన ముందు మన వీడియోస్లలో అయితే ఉంటుంది. సో ఇప్పుడైతే ఇక్కడ బీర్నీస్ మనం ఫ్రై అయితే రెడీ చేసుకున్నాం, పక్కన ఉంచేసుకుందాం. ఇప్పుడు రెండు రకాల సూప్స్ అయితే మన దగ్గర రెడీ ఉంది. అంటే వెజిటేబుల్ సూప్స్ అండ్ అలాగే రోజు మనకి మార్నింగ్ మనం చేసుకుంటున్నాం కదా టీ ప్లేస్లో తాగే డ్రింక్, ఇవి రెండు అయితే రెడీ ఉంటాయి. మనకు కావాలంటే దీన్ని ఎక్స్ట్రా చేసుకుని రోజు మొత్తం మీద కూడా తాగొచ్చు. సో చల్లగా ఉంటే కొంచెం వేడి చేసుకొని కూడా తాగొచ్చు అండి. మనకి చల్లగా కంటే కొంచెం గోరువెచ్చగా తాగితేనే బాగుంటుంది కాబట్టి గోరువెచ్చగా చేసుకోండి. మీకు టేస్ట్ కోసం కావాలనుకుంటే దీంట్లో కొంచెం నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే అలాగే తాగిస్తాను అండి. సో ఇందులో అయితే ఎన్నో రకాల విటమిన్స్ ఉంటాయండి. ఇక మార్నింగ్ టీ ప్లేస్లో తాగే సూపు. ఇక మా పాప అంటది ఇది కషాయం మమ్మీ అంటది. సో కషాయం కాదండి, ఇది ఎంతో మంచి సూప్ ఇది. సో ఈ సూపు మనం ఎప్పుడైనా తాగొచ్చు, ఎన్నిసార్లు అయినా తాగొచ్చు. సో మార్నింగ్ తాగొచ్చు, ఈవినింగ్ తాగొచ్చు, ఆఫ్టర్నూన్ తాగొచ్చు, మన ఇష్టం ఉన్నప్పుడు ఎన్నిసార్లు అయినా తాగొచ్చు. అలాగే వెజిటేబుల్ సూప్ కూడా మన ఇష్టం ఉన్న సార్లు తాగొచ్చు. సో ఇందులో అన్ని రకాల విటమిన్స్ ఉంటాయండి. సో చాలా మంచిది మనకి, అలాగే వెయిట్ లాస్కి కూడా బాగా పనిచేస్తుంది. ఇక రోజు మొత్తం మీద సూప్ తాగుంటాం అంటే ఉండలేమండి, ఆకలి వేస్తుంది కదా. సో విటమిన్స్ అన్ని రకాల పోషకాలు వెళ్ళాలి కాబట్టి సూప్స్ తాగుతున్నాము. రకరకాల సూప్స్ అండి నేను చేయడము ముందు ముందు మన వీడియోలో చూపిస్తాను. సెవెన్ డేస్ రకరకాల సూప్స్ తయారు చేసుకోండి, అవి కూడా నాకు వీలైన మీకు చూపిస్తూ ఉంటాను. సో ఈ సూపు తాగడమే కాకుండా మనం ఇక్కడ అన్నం అనేది తినట్లేదండి. అన్నం చపాతీ ఈ డైట్లో అయితే లేదండి ఇప్పుడు ఈ సెవెన్ డేస్లో. సో ఏం తినాలి మరి, ఒకటి సూప్స్ తింటే ఆకలేస్తుంది కాబట్టి ఇక్కడ మనం ఏవైతే సూప్ చేసుకున్నప్పుడు వెజిటేబుల్స్ ఉంటాయో వాటిని మనం తాలింపు పెట్టుకోవాలి. ఇక్కడ ఈరోజు మనం బీర్నీస్తో సూప్ చేసుకున్నాం కాబట్టి బీర్నీస్ కర్రీ చేసుకుంటున్నాం ఫ్రై లాగా. దీన్ని కూడా రకరకాలుగా చేసుకోవచ్చు. సో చూపిస్తూ ఉంటానండి. ఈ రోజైతే ఇలా చేసుకున్నాం కదా, దీన్ని ఇది పావు కేజీ ఉంటుంది. దీన్ని మనం డే మొత్తం మీద పావు కేజీ కాబట్టి డే మొత్తం మీద ఇది మొత్తం తినేయచ్చు. లేదంటే ఒక కప్పు తిని ఒక కప్పు ఇంకా ఆకుకూర చేసుకొని దాన్ని కూడా తినొచ్చు.
అంటే బీర్నీస్లో సగం తినేసి ఇంకా సగం మనం ఏదైనా ఆకుకూరలు చేసుకోవచ్చు, మనకు నచ్చిన ఆకుకూరలు. ఇలా తోటకూర కానీ, కోయికూర కానీ, లేదంటే మిక్స్డ్ ఆకుకూరలు అన్ని రకాలు కలిపి చేసుకున్నాడు కానీ, లేదంటే ఏదైనా గోంగూర పచ్చడి కానీ మనం సూప్స్తో పాటు ఇది తినవచ్చు అండి. అంటే టేస్ట్ కోసము మనకి తాగాలనిపించకపోతే కొద్దిగా సూప్ తాక్కుంటూ ఆ కర్రీ కానీ పచ్చడి కానీ అలా తినేయచ్చు. అంటే రుచిగా నాలుకకిస్తూ మనం వెయిట్ తగ్గొచ్చండి. ఇట్లా చేస్తూ ఉంటే మనం ప్రోటీన్స్ ఇచ్చినట్టు ఉంటుంది, వాడికి ఫైబర్ ఉంటుంది, అండ్ అలాగే హెల్తీ సూప్స్ తాగుతున్నాము, వెయిట్ లాస్ అనేది చాలా ఫాస్ట్ అవుతుంది. సో ఒక్క రోజుదైతే మీకు ఈరోజు నేను పెడుతున్నాను. మరి సెవెన్ డేస్ ఎట్లా చేయాలి కూడా సెవెన్ డేస్ డైట్స్ అనేది ఉంటుందండి. ఎవరైనా ట్వంటీ థర్టీ కేజీస్ తగ్గాలనుకునే వాళ్ళు డైట్ ఫాలో అవ్వండి. ఈ డైటింగ్ చేస్తున్నప్పుడు మధ్యలో మీకు కళ్ళు తిరగడం కానీ నీరసం కానీ అనిపిస్తే మజ్జిగ అండి, పలుచని మజ్జిగ చేసుకొని దాంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు, అంటే ఒక గ్లాస్ దాంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు షుగరు, ఒక చిటికెడు ఉప్పు వేసుకొని మిక్స్ చేసుకొని తాగేసేయండి. మజ్జిగ లేకపోతే మనకు అందుబాటులో వాటర్లో కూడా ఇవి కలుపుకొని తాగొచ్చు.
ఇక్కడ మరి షుగర్, బీపీ, థైరాయిడ్ ఇవి ఉన్న వాళ్ళు ఎట్లా మరి డైట్ చేస్తున్నప్పుడు, ఈ డైట్ చేస్తున్నప్పుడు మీకు షుగర్ ఉన్న వాళ్ళు, బీపీ ఉన్న వాళ్ళు ఎప్పుడైతే మీరు డైట్ స్టార్ట్ చేసిండ్రో అప్పటి నుండి టాబ్లెట్స్ అనేది వేసుకోవద్దండి. అవునండి, టాబ్లెట్స్ వేసుకోవద్దు. మీరు వేసుకోకుండా ఈరోజు డైట్ స్టార్ట్ చేస్తున్నావా, ఈ రోజు టాబ్లెట్ వాడకుండా ఈ రోజంతా మీరు ఈ డైట్ ఏదైతే ఇప్పుడు నేను చెప్తున్నానో అంతా చేసేసి నెక్స్ట్ డే మీరు టెస్ట్ చేసుకోండి. టెస్ట్ చేసుకొని మీ షుగర్ లెవెల్స్ ఎంత ఉంది, సో అలాగే మీ బీపీ ఎంత ఉంది, మీకు థైరాయిడ్ గురించి అయితే నేను ఇక్కడ చెప్పట్లేదండి. సో థైరాయిడ్ వాళ్ళు కూడా ఇది వెయిట్ అయితే లాస్ అవుతారు దీనివల్ల, కానీ థైరాయిడ్ తగ్గుతుంది అని అయితే నేను చెప్పట్లేదు. బీపీ అండ్ షుగర్ అయితే కంట్రోల్లో ఉంటాయండి, ఇవి వాడినంత కాలం కంట్రోల్లో ఉంటాయి ఇప్పుడు నేను చెప్పిన డైట్లో. కాబట్టి టాబ్లెట్స్ అయితే వేసుకోవద్దండి, చెక్ చేసుకోవాలి. సో ఎంత ఉంది అని చెక్ చేసుకున్న తర్వాతనే మనం టాబ్లెట్లు వాడాలి. ఇంకొకటి, ఇక్కడ కొందరికి లో బీపీ ఉంటుంటుందండి. ఇది హై బీపీలో మనం టాబ్లెట్లు వేసుకుంటాము, హై షుగర్లో మనం టాబ్లెట్లు వేసుకుంటాం. మరి లో బీపీ ఉండేటోళ్ళు మట్టుకు ఈ డైట్ అసలు చేయొద్దండి. ఎందుకంటే ఎప్పుడైతే మనం తినమో ఇంకా లో అవుతుంది, అట్లాంటప్పుడు చాలా ప్రమాదం జరుగుతుందండి. బీపీ లో అయితే కొద్దిగా ఎక్కువైందనుకో బీపీ ఏం కాదు, కానీ బీపీ కొద్దిగా డౌన్ అయిందనుకో కళ్ళు తిరిగి పడిపోతారు. అందుకనే లో బీపీ ఉండేటోళ్ళు ఈ ఇదైతే ఈ డైట్ అయితే చేయొద్దండి దయచేసి. ఎందుకంటే నేను చాలా రకాలు పెట్టినా అవి చేయండి మీరు, ఇదైతే చేయొద్దండి లో బీపీ ఉండేటోళ్ళు. ఎందుకంటే ఇక్కడ మనం ఫుడ్ అనేది తగ్గిస్తున్నామండి. మనం చేసే డైట్లో షుగర్ అనేది లో అవుతుంది, బీపీ కూడా లో అవుతుంది. మళ్ళీ టాబ్లెట్లు వేసిరనుకో ఇంకా లో అయితే చాలా ప్రమాదం జరుగుతుంది. ఎందుకంటే నేను మెడికల్ ఫీల్డ్లో ఉన్నా అండి. సో ఎన్నో కేసులు చూస్తుంటాము, బీపీ ఎప్పుడైతే డౌన్ అవుతుందో వాళ్ళు కళ్ళు తిరిగి పడిపోతారు, షుగర్ డౌన్ అయిన వాళ్ళు కూడా పడిపోతారండి, చాలా ప్రమాదం జరుగుతుంది. అందుకనే మరీ మరీ నేను చెప్తున్నా అండి, బీపీ షుగర్కు టాబ్లెట్స్ వాడేవాళ్ళు మీ డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి, లేదంటే రెగ్యులర్గా టెస్ట్ చేసుకుంటూ మీరు కంట్రోల్లో ఉందా లేదా చెక్ చేసుకుంటామంటే ఈ డైట్ ఫాలో అవ్వండి. సో ఏ మాకు ప్రాబ్లం లేదు అనుకునే వాళ్ళు నో ప్రాబ్లం అండి, చేసేయండి నార్మల్గా, ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ లేని వాళ్ళు. సో ఇది ఎవరు చేయొచ్చు అంటే ఎయిటీన్ నుంచి సిక్స్టీ ఇయర్స్ బిలో, అంటే ఆ ఏజ్ లోపు ఉన్న వాళ్ళే ఈ డైట్ ఫాలో అవ్వండి. సో ఇప్పుడు నేను చెప్పినవన్నీ ఇట్లా తీసుకుంటూ ఉండండి. ఇప్పుడు మనం ఏమేమి తయారు చేసుకున్నాం ఇక్కడ వెజిటబుల్ సూపు. ఈ రోజు మనం బీనీస్తో వెజిటబుల్ సూప్ చేసుకున్నాము. అలాగే ఇక్కడ మార్నింగ్ అయితే మనము ఏం చేసినాము, పుదీనా, అలాగే కొత్తిమీర, మునగాకు, కరివేపాకుది మనం సూప్ లాగా చేసుకున్నాం. అది రోజు మార్నింగ్ తాగేసేయండి. సో మనకి దాంట్లో చాలా రకాల విటమిన్స్ అనేది ఉంటాయి. మనకు అన్ని రకాల విటమిన్స్ అందుతాయి. ఇట్లా అందకపోతే మనం మల్టీవిటమిన్ టాబ్లెట్స్ వేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మనకు టాబ్లెట్ అవసరం లేకుండా మన డైట్ ద్వారానే మనం పోషకాలను అందియాలి. అన్ని రకాల విటమిన్స్ అంతాయి. ఈ సూప్ తాక్కుంటూ నేను చెప్పినట్టు చేస్తే ఇక నైట్ డిన్నర్ అనేది ఉండదు మీకు. మార్నింగ్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్లు ఉండయి. సో మార్నింగ్ అండ్ ఈవినింగ్ మొత్తం ఈ సూప్సే తాగాలి. మధ్యాహ్నం మట్టుకే ఇప్పుడు నేను చెప్పినా కదా మీకు బీనీస్ కర్రీ అంటే రోజు బీనీస్ కాదండి, రకరకాల రెసిపీస్ ఉంటాయి. రకరకాలుగా నేను చూపిస్తూ ఉంటాను మీకు. సెవెన్ డేస్ అయితే నేను డైట్ ఇస్తాను. ఆఫ్టర్ సెవెన్ డేస్ ఏంటి అనేది మళ్ళీ మీకు చెప్తానండి. ఇంకా ఏం చేసుకోవాలి, రకరకాలుగా మనం ఎలా చేసుకొని తినొచ్చు అనేది చెప్తాను. తప్పకుండా మీకు ట్వంటీ టు థర్టీ కేజీస్ తగ్గే డైట్ అండి ఇది, ఖచ్చితంగా తగ్గుతారు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నేనేమైనా మీకు చెప్పడం మర్చిపోయి ఉంటే మీరు తప్పకుండా కామెంట్ చేయొచ్చండి, రిప్లై చేస్తాను. అలా తప్పకుండా లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ మెంబర్షిప్ తీసుకోండి. మెంబర్షిప్ ఎక్కువ ఏం ఉండదండి, జస్ట్ ఫిఫ్టీ నైన్ రూపీసే ఉంటుంది. ఒకరు ఇద్దరు కామెంట్ చేశారు ఎలా జాయిన్ అవ్వాలని. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళకి కనబడుతుందండి జాయిన్ అనేది. సబ్స్క్రైబ్ ఉంటుంది కదండి, సబ్స్క్రైబ్ పక్కనే జాయిన్ అని ఉంటుంది. జాయిన్ మీద మీరు క్లిక్ చేయండి. చేసిన తర్వాత మనకి అక్కడ కనబడుతుందండి మెంబర్షిప్ తీసుకోవడానికి ఉంటుందండి. అక్కడ ఫిఫ్టీ నైన్ ఇంకా ఎక్కువ కూడా ఉంటాయి, మీకు అవసరం లేదు. ఫిఫ్టీ నైన్ పెట్టి జస్ట్ తీసుకుంటే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇస్తే నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుందండి, అంతే.